ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, Jangareddygudem. Proprietor Gubbal Rambabu.
C K twenty nine news. Bayyanagudem Maddu Teja ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రం ప్రారంభించిన పోలవరం నియోజకవర్గం జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థి చిర్రి బాలరాజు, మాజీ ఏఎంసీ చైర్మన్ పారేపల్లి రామారావు ప్రారంభించారు. అనంతరం సీతంపేట, బయ్యన్నగూడెం, కొయ్యలగూడెంలో ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోలవరం నియోజకవర్గంలో T D P convener Boragam Srinivas, Janasena T D P B J P నాయకులు, జనసేన నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు తోట రవి, మురళి, మద్దు తేజ, మండల టీడీపీ అధ్యక్షులు పారేపల్లి నరేష్, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మహిళకు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అండి. ప్రతి మహిళకు నెలకు పదిహేను వేల రూపాయలు, ప్రతి మహిళకు ఉచిత బస్సు ప్రయాణం. దయచేసి ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలండి. మన సీతంపేట గ్రామం అక్క చెల్లెములందరికీ, ఆడపడుచులందరికీ ఈ ప్రతి ఒక్క సంక్షేమ పథకాలన్నీ ఇస్తారు, చూడాలండి మీరు. అలాగే పెన్షన్, మహిళకు ఉచిత బస్సు ప్రయాణం కలదు, యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు, లేదా నెలకు మూడు వేలు నిరుద్యోగ భృతి.
సభ్యులకు తెలిసినవాడు మన చిర్రి బాలరాజు గారు. వీరి ఎన్నికల గుర్తు గాజు గ్లాస్. గాజు గ్లాస్ ముద్రను వేసి చిర్రి బాలరాజు గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మన ఎన్నికల మహాశయులారా, మర్చిపోకండి, మన ఎన్నికల గుర్తు గాజు గ్లాస్, గాజు గ్లాస్.
అది ఎటు వస్తుంది?
ఏదో ర్యాలీ ఏదో పెడతానంట కదా అతను. అలాగే అలాగే బాబా జెండా ఎలా పెట్టరా రండి రాఘవరావు గారు.
నీకు ఎంత పనికొస్తే నా ఐదు కోట్ల రూపాయలు నీకు ఇస్తా ఉన్నాను. అక్కడ కాకుండా రామ్ చరణ్ గారికి కూడా చెప్పాను. ఈ మధ్యనే వేల్ యూనివర్సిటీ డాక్టరేట్ పొందారు. ఆయనకి కూడా చెప్తా ఉన్నాను, ఇతను మన కుటుంబ సభ్యుడని కాకుండా సమాజానికి మేలు చేసే వ్యక్తిగా నువ్వు కూడా విరాళం ఇవ్వు అని. సో మనస్ఫూర్తిగా చిరంజీవి గారికి తెనాలి సభ నుంచి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
నమస్తే బాబా.
ఎందుకు గుర్తొచ్చారు నాకంటే మిమ్మల్ని చూస్తేనే గుర్తొచ్చారు నాకు. ఎందుకు అంటే నా కోరిక ఏంటంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అతని కోరిక ఏంటంటే, అతను పదహారు పదిహేడు ఏళ్ళు ఉన్నప్పుడు ఒక
మా బాలనాగేశ్వర
కాంగ్రెస్ కింగ్, ఒకనాటి నాయకుడు, కాంగ్రెస్ మా అందరికీ నాయకుడు అయినా.
ఈరోజు బయ్యనగరం గ్రామంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో మరి ఈ వేసవిలో ఈ హైవే రోడ్డు గుండా ప్రయాణించేటువంటి ప్రయాణికులకు మరి మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయటం అనేది చాలా మంచి పరిణామం. ఎందుకంటే ఇది వేసవికాలం. ఇక్కడ ఉన్నటువంటి మరి జనసేన కార్యకర్తలు ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. వారిని ప్రత్యేకించి నేను అభినందిస్తూ ఉన్నాను. ఈరోజు జరగబోయేటువంటి ఎన్నికల ప్రచారం, అందులో భాగంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా చిర్రి బాలరాజు గారు పోటీ చేస్తూ ఉన్నారు. మరి వారిని అత్యధికమైనటువంటి మెజార్టీ ఇచ్చి గెలిపించుకోవాలనేటువంటి అవసరం ఈరోజు ప్రజలందరిపైన కూడా ఉంది. ఎందుకంటే ఒక్క ఛాన్స్ అని అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసి వ్యవస్థలన్నింటినీ కూడా భ్రష్టుపరిచి మరి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి చేతగాని దద్దమ్మ ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టడానికి ఇది ఒక మంచి అవకాశం. ఈ ఎన్నికలు మనం అంతా ఒకటే ఆలోచించాలి.
ఈ రోజున ఈ జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రం నుంచి తప్పించకపోతే భవిష్యత్తులో ఈ ఆంధ్ర రాష్ట్ర యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందో కూడా మనం ఆలోచన చేయాలి. ఇవాళ యువతకు ఉద్యోగాలు లేవు, మహిళలకు రక్షణ లేదు, రైతులకు గిట్టుబాటు ధర లేదు, ఎస్సీ, బీసీ, మైనార్టీ ఇటువంటి వారికి నేనేదో ఉద్ధరిస్తానని చెప్పి ఆ రోజున పాదయాత్రలో చెప్పినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఓట్లేసి గెలిపించారో వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితిని మేము ఈ ఐదు సంవత్సరాల్లో ఈ దుర్మార్గుడి పాలనలో చూసాం. మనం అందరూ కూడా కలిసికట్టుగా ఉండి నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా మరి కూటమి అభ్యర్థి చిర్రి బాలరాజు గారు, బాలరాజు గారిని అత్యధిక మెజార్టీ గుర్తు గ్లాసు గ్లాసు గుర్తుకు ఓటేసి బాలరాజు గారిని గెలిపించాలి. అలాగే పార్లమెంట్ అభ్యర్థి పుట్ట మహేష్ యాదవ్ గారు, ఆయన కూడా యువకుడు, మరి ఆయన గుర్తు సైకిల్, సైకిల్ గుర్తుకు ఓట్లేసి మహేష్ యాదవ్ గారిని, అలాగే గ్లాసు గుర్తుకు ఓటేసి బాలరాజు గారిని గెలిపించాలని మీ అందరినీ కూడా నేను కోరుతూ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
ఈరోజు ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా నేను ఈ కొయ్యలగూడెం మీదుగా వెళ్తూ ఇక్కడ ఈరోజు జనసేన పార్టీ నాయకులైనటువంటి బొద్దు తేజ గారి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ ఎండ తీవ్రతని ప్రజలకి తగ్గించే విధంగా బొద్దు తేజ గారు ఈరోజు మజ్జిగ పంపిణీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా ఒక నెల రోజుల పాటు ఈ విధంగా మజ్జిగ పంపిణీ ప్రజలకి అందించే విధంగా ఆయన ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి మంచి కార్యక్రమం చేస్తుంటారు. అలాగే ఈ వేసవ వేసవి కాలంలో చాలామంది ఎండ తీవ్రత భరించలేక అనారోగ్యానికి గురవుతుంటారు. అలాంటి పరిస్థితుల్లో ఈ జనసేన పార్టీ తరఫున ప్రతి సంవత్సరం ఈ బయనగూడెం గ్రామంలో టెంట్లు వేసి ఇలాగా మజ్జిగ కార్యక్రమం, మంచినీరు అందించే కార్యక్రమం మా జనసేన నాయకులు చేస్తున్నారు. దానికి చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఈరోజు ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి రామారావు గారు, పారేపల్లి రామారావు గారికి, అలాగే మురళి గారికి, అలాగే సుబ్రహ్మణ్యం గారికి, బాలం నాగేష్ నరేష్ గారికి, అలాగే నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ఇలాంటి మరెన్నో మంచి కార్యక్రమాలు ప్రజలకి అందించే విధంగా ప్రజల్ని ఈ కష్టకాలం నుంచి సేవ ద్వారాగా మేము జనసేన పార్టీ ద్వారాగా ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రతి ఒక్కరు చేస్తున్నారు. కాబట్టి వారందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.